మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడున్నటువంటి తరహాలో వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులోనూ ఓవరాల్గా మధ్యమ ఫలితాలు, అలాగే ఇప్పుడున్నటువంటి ఈ ఆగస్టు మాసంలో వీళ్ళ కొన్ని అవకాశాలు మాత్రం అదృష్ట యోగాన్ని సూచిస్తాయి. ఏ రాశి వారికైనా పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటూ ఉంటాయి. కానీ వీళ్ళకి నెగిటివ్ కంటే ఎక్కువ పాజిటివ్గా ఉంది కాబట్టి మధ్యమ ఫలితాలు అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారంటే యుద్ధ నైపుణ్యము, యుద్ధ వాతావరణ మైండ్ సెట్తో కూడుకున్నటువంటి వారు ఈ వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు ఎక్కువగా గొడవలు, కొట్లాటలు, ఇబ్బందులు ఇలాంటి తరహాలోనే ఎక్కువగా సంచరిస్తూ ఉంటూ ఉంటారు. ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీళ్ళ కోపం, ఆవేశం విపరీతంగా వస్తూ ఉంటుంది. దేనికి కాంప్రమైజ్ కారు. అలాగే వీళ్ళకు స్నేహం కూడా చాలా ఎక్కువ. స్నేహితులతో చాలా జలసాగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి అని ఆలోచించేటటువంటి తరహాలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు ఏంటి అని అంటే కనుక ముఖ్యంగా పోలీస్ యంత్రాంగంలో కావచ్చు, లేదా నేవీలో కావచ్చు, మిలిటరీలో కావచ్చు ఎక్కువగా ఉండాలి అని ఆసక్తి చూపించేటటువంటి వారిలో ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి ఏంటి అని అంటే కనుక సహాయం చేసేటటువంటి విధానాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంటాయి. ఎవరైనా కష్టంలో ఉన్నారు, ఆపదలో ఉన్నారంటే ఎంతో కొంత సహాయం చేసేటటువంటి ఆలోచన నైపుణ్యం కలిగినటువంటి వారు ఈ వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. కుటుంబం పట్ల చాలా శ్రద్ధ ఉంటూ ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను చాలా చక్కగా చూసుకునేటటువంటి తరహాలో ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఏంటి అంటే వివాహం మాత్రం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వారికి వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. సంతానం కూడా ఆలస్యం జరిగేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏది ఒక పట్టాన వీళ్ళు వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ఉండరు. వీళ్ళకి ఏంటి అంటే చంచలమైనటువంటి స్వభావం ఎక్కువ. ఒక మాట మీద నిలకడ ఉండదు. ఒక పని చేద్దాం అనుకుంటే వెంటనే దాన్ని స్పీ స్పీడ్ పర్సనాలిటీ అంటారు అసలు, అలా కన్వర్ట్ అవుతూ ఉంటారు, చేంజ్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఒక దాంట్లో దేంట్లో కూడా ఇమలలేనటువంటి పరిస్థితులు వీళ్ళ యొక్క మైండ్ సెట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ అనేటటువంటివి మార్చుకునే ప్రయత్నం చేయాలి. స్థిమితంగా ఉండాలి, మాట మీద నిలబడేటటువంటి తత్వం ఏర్పరచుకోవాలి. వీలైనంత వరకు మనము కష్టపడేటటువంటి తత్వాన్ని ఏర్పరచుకోవాలి. లేజీతనాన్ని మానేసేయాలి. ఫ్రెండ్షిప్ అనేటటువంటి మంచిదే, అది కాదు అనం. కాకపోతే దేని వాల్యూ దానికే ఉంటుంది. డబ్బుకి ఇచ్చే వాల్యూ డబ్బుకి ఇవ్వాలి, ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ ఫ్రెండ్షిప్కి ఇస్తే అన్ని రకాలుగా బాగుంటూ ఉంటుంది. డబ్బుని విపరీతంగా ఖర్చు పెట్టేటటువంటి వారిలో ఈ వృశ్చిక రాశి వారు ఒకరు. సంపాదన అలాగే ఉంటుంది, ఖర్చు అలాగే ఉంటుంది. కాకపోతే సంపాదన తక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. దానికోసం అప్పులు చేసుకోవడానికైనా వెనకాడరు.
ముఖ్యంగా వృశ్చిక రాశిలో పుట్టినటువంటి జాతకులకు అప్పుల బెడద చాలా ఉంటూ ఉంటుంది. ఎప్పుడు చూడు ఒక అప్పు క్లియర్ అయిపోయిందంటే వెంటనే ఇంకో అప్పు పుడుతూనే ఉంటుంది, ఇంకో అప్పు చేస్తూనే ఉంటుంటారు. కాబట్టి అప్పుల ఊబిలో కూడుకుపోయేటటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అని చెప్పుకోవచ్చు. అది వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారాలలో కావచ్చు. వీళ్ళకి ఏంటి అంటే డబ్బు లేకపోతే మనశ్శాంతి ఉండదు. తప్పకుండా వీళ్ళ జేబులో ఒక పదివేలు లేకపోతే బయట అడుగు పెట్టలేరు. కాబట్టి ఎప్పుడు వీళ్ళ దగ్గర డబ్బు ఉండాలి. అది అప్పు చేసి తీసుకుంటామా, సంపాదన చేసి తీసుకుంటామా సెకండరీ. కాకపోతే డబ్బులు ఉంటే తప్ప వీళ్ళు హ్యాపీనెస్గా ఉండలేరు. అలాంటి స్వభావం కలిగినటువంటిది. కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసంలో వీళ్ళకు ఆర్థిక పరిస్థితులు బాగానే ఉంటాయి, పెద్ద చెప్పుకోదగ్గ ఇబ్బందులు అయితే ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడున్నటువంటి తరహాలో అష్టమంలో గురు సంచారం కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. లగ్జరీకి ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉంటారు. ఈ మాసంలో కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడుతూ ఉంటాయి. అలాగే పరస్త్రీ వ్యామోహాలు పెరిగిపోయేటటువంటి సూచనలు కనిపిస్తాయి.
ఇబ్బందులు ఏమైనా వస్తాయంటారా ఆ స్త్రీతో?
తప్పకుండా తప్పకుండా వస్తుంటాయి. పర పరస్త్రీ వ్యామోహం ఎప్పటికైనా పురుషుడికి ఇబ్బందే. అది ఎంతవరకు తీసుకుంటూ వెళ్తుంది అనేటటువంటిది కర్మానుసారంగా కాలం నిర్ణయం చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న తరహాలో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏంటి అని అంటే గనక పరస్త్రీ వ్యామోహానికి దూరంగా ఉండాలి. కొత్త పరిచయాలు అనేటటువంటి ఏర్పడడం మంచిది, దానివల్ల ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే limitation out of the box వెళ్లకుండా మన పరిధిలో మనం ఉండి మన వ్యవహారం ఏంటి అనేది చూసుకొని మనం పక్కన జరిగితే సరిపోతూ ఉంటుంది. లేదు అంటే నష్టపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక రాబోయేటటువంటి ఈ శ్రావణ మాసము ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అదృష్ట యోగం ఏంటంటే విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరంగా దృఢంగా ఉండడానికి ఈ ఈ మాసం కష్టపడడం ప్రారంభమవుతుంది. డబ్బు మీద ఎక్కువగా వ్యామోహం పెంచుకొని డబ్బు సంపాదించాలి, డబ్బుని డబ్బు సంపాదించి మన లగ్జరీ లైఫ్ను అనుభవించాలి అనేటటువంటి కోరిక వ్యామోహం పెరుగుతూ ఉంటాయి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. వృత్తి వ్యాపారాదులు ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ మాసంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కానీ వృత్తి వ్యాపారాదులు చేసినా కానీ తప్పకుండా ఫలించేటటువంటి అవకాశం, లాభించేటటువంటి అవకాశం వీళ్ళ జాతకంలో ఏర్పడుతుంది.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అని అంటే గనక యంత్రాంగము అంటే పనిముట్ల ద్వారా చేసేటటువంటి వ్యాపారం ఎలాంటిదైనా పనిచేస్తూ ఉంటుంది. స్టీల్ బిజినెస్ పనిచేస్తుంది, ఐరన్ బిజినెస్ పనిచేస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటి అని అంటే గనక హోటల్ మేనేజ్మెంట్ కలిసి వస్తుంది. హోటల్ బిజినెస్, అగ్నిమాపక యంత్రాలు లేదంటే అగ్నిమాపకానికి సంబంధించినటువంటి హోటల్ బిజినెస్లు తప్పకుండా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి సత్సంబంధమైనటువంటి విషయాలు వీళ్ళు వ్యాపారం చేసినా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కలిసి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
సో వివాహాలు ఎక్కువగా ఉంటాయి కదా గురుగారు, ముందు పెళ్లి చూపులకు వెళ్తూ ఉంటారు. సో వీళ్ళకి ఏదన్నా సూచన లాంటిది ఏమైనా ఉంటుందా పెళ్లి చూపులకు వెళ్ళే వాళ్ళకి?
వృశ్చిక రాశి వారికి వివాహ ప్రయత్నాలు వంద చేస్తే అందులో రెండు ఫలిస్తాయి. వీళ్ళు ఏంటి అంటే కనుక ఒక మా ఒక పక్కన కానీ ఒక మానాన కానీ ఏ సంబంధాన్ని ఒప్పుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి నచ్చిన సంబంధం దొరకాలంటే ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్న తరహాలో మాత్రం వివాహం కాస్త ఆలస్యం జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఇక కంపెనీలు మారాలి అనుకుంటూ ఉంటారు, ఒక దాని నుంచి స్విచ్ అవ్వాలనుకుంటారు, స్థానచలనం ఎలా ఉంటుంది?
తప్పకుండా స్థానచలనం అయితే తప్ప జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న తరహాలో ఉన్న వచ్చేదానికంటే ఉన్నదే బాగుంటుంది అనుకుని ఎక్కువ స్థానచలనానికి వెళ్ళేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఉండవు. అవకాశాలు వస్తాయి, కానీ ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండాలి, ఉన్నదాన్ని వదులుకోకుండా ఉంటే బాగుంటుంది అని మైండ్ సెట్లో ఉంటుంటారు. కాబట్టి కొత్త అవకాశాలు వచ్చినా కానీ పట్టించుకోకుండా ఉంటూ ఉంటారు. కాబట్టి ఉన్న దాంట్లోనే వీళ్ళు హ్యాపీగా ఉంటారండి.
శత్రువుల నుంచి ఏదైనా ఆపదని కనిపిస్తుందా? ఆ శత్రు విజయం జరగాలంటే ఏం చేయాలంటారు?
శత్రువులు అనేటటువంటి వారు ప్రతి ఒక్కరికి ఉంటారండి. శత్రువు లేనటువంటి వాడు ప్రపంచంలో ఎవ్వరూ లేడు. మన మన వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, మన పక్క నుండి ప్రోత్సహించి మనల్ని ఊబిలో పాడేసేటటువంటి శత్రువులు ఉంటూ ఉంటారు. ఎప్పుడు శత్రువు అనేవాడు ఎక్కడి నుంచో పుట్టుకురాడు, మన జీవితంలో నుంచే పుట్టుకొస్తాడు, మన కర్మ నుంచే పుట్టుకొస్తాడు. కాబట్టి అలాంటి శత్రువులు అనేటటువంటి బెడద నుంచి బయటపడాలి అని అంటే గనక వీలైనంత వరకు ఒక కరంగలిమాల ధరించుకోండి. అలాగే ఒక ప్రవాళ గణపతి లాకెట్ ఉంటుంది, ఆ ప్రవాళ గణపతి ధరించుకోండి. శత్రువుల బాధ నుంచి అది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఏ రకంగానైతే ఒక అయస్కాంతం ఇనుముని లాగేస్తుందో అలాగే ఆ యొక్క కరంగలిమాల, ప్రవాళ గణపతి రెండు ధరించుకోవడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ మీ దాకా రాకుండా పాజిటివ్ని ఎప్పుడు మీ చుట్టూ ఒక ఆరాలాగా మీకు హెల్పింగ్గా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు ధరించుకుంటే శత్రువుల బెడద ఎక్కువగా ఉండదు. వీలైనంత వరకు శత్రువులు ఎక్కడి నుంచి వస్తారు? డబ్బు నుంచి కానీ, హెల్పింగ్ నేచర్స్ నుంచి కానీ, మనం ఏదైనా చెయ్యలేము అనుకున్నప్పటి నుంచి కానీ దాని నుంచి శత్రువులు పుట్టుకొస్తారు. కాబట్టి జీవితంలో మన పని మనం చేసుకోవడం చాలా ఉత్తమం. ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకుండా ఉంటే శత్రువులే ఉండరండి.
విశేషంగా ఈ శ్రావణ మాసం ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళకి బాగుంటుందంటారు గురుగారు?
ముఖ్యంగా ఈ శ్రావణ మాసం అనేటటువంటిది కనుక చూసుకుంటే ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి శ్రావణ మాసంలో మంచి పరిహారం ఏదైనా కావాలి అని అనుకుంటే గనక మీ ఈ వృశ్చిక రాశి వారు ఏంటి అని అంటే కనుక శివారాధన చేసుకోవడము, లేదా దుర్గా అమ్మవారిని పూజించడము, లేదా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసుకోవడము, లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవడం. మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ భగవంతుని ఆరాధన చేసుకోండి. కాకపోతే ఇది శ్రావణ మాసం కాబట్టి విశేషంగా శివార్చన చేసుకుంటాం కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ ప్రతి సోమవారం నాలుగు సోమవారాలు తప్పకుండా క్రమం తప్పకుండా అభిషేకం చేయండి. అలాగే వీలైనంత వరకు భగవత్ ఆరాధన చేసుకోండి. అలాగే మీకు తోచినంత అన్నదానము, వస్త్రదానం చేసుకునే ప్రయత్నం చేస్తే కొంతవరకు ఉపశమనం కలుగుతుందండి.
ఓవరాల్గా వృశ్చిక రాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.